ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. ప్రేక్షకులకి నమస్కారం. మనం ఈరోజు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో అశ్విని నక్షత్రం దగ్గర నుంచి రేవతి నక్షత్రం వరకు ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళకి ఇరవై ఏడు నక్షత్రాల్లో అశ్విని, భరణి, కృతిక మేషంలో ఉంటే ఒకటో పాదం వరకు, కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి, మృగశిర ఒకటి రెండు పాదాలు వృషభంలో ఉంటాయి. ఈ రకంగా నక్షత్రరీత్యా రాశిరీత్యా వారికి ఏ ఏ విషయాల్లో కలిసి వస్తుంది ఈ సంవత్సరం, అందులో ముఖ్యంగా ఈ మేజర్ ప్లానెట్స్ విషయంలో జాగ్రత్త తీసుకుంటాం. అంటే ఏమిటి? రాహువు, కేతువు, గురువు, శని ఈ నాలుగు గ్రహాల యొక్క మార్పుల మూలంగా ఎటువంటి విషయాల్లో కలిసి రానుంది, ఏ విషయాల పట్ల జాగ్రత్త పడాలి, మరియు ఏ దేవత ఆరాధన, గ్రహ ఆరాధన, గోసేవ చేసుకున్నట్లయితే మీకు ఈ యొక్క రెండు వేల ఇరవై రెండో సంవత్సరం మరింత అద్భుతంగా ఉండబోతుంది అనేటువంటి విషయం మనం తెలుసుకుందాం. అయితే ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఈ గ్రహాల యొక్క కదలికలకు సంబంధించినటువంటి విషయాల్ని మీరు రెండు విధాలుగా ఒకటి బాగా అర్థం చేసుకోండి. ఏప్రిల్ పన్నెండు వరకు గ్రహాలన్నీ ఒక రాసుల్లో ఉంటే ఏప్రిల్ పన్నెండు నుంచి మారుతున్నాయి. ఇది సపరేట్గా చెప్పడం జరుగుతుంది. ఇందులో మనం ఈ యొక్క విషయాలను మనం చెప్పుకుంటూ ముందుకు వెళ్దాం. ఇక కుంభం వారికి గనక చూసుకున్నట్లయితే ఈ రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ధనిష్ట రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషము మరియు పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల వారికి ఎలా ఉండబోతుందని చెబుతూ దాని తర్వాత రాశిపరంగా తీసుకుందాం. ధనిష్ట ఒకటి రెండు చూసుకున్నట్లయితే మీరు ఏదైతే చేస్తున్నటువంటి జాబ్లో సాటిస్ఫాక్షన్ అనేటువంటి పూర్తి స్థాయిలో పొందట్లేదు. ఇది మీరు ఏప్రిల్ పన్నెండు తర్వాత జాబ్ సంబంధించిన విషయంలో చాలా బాగుంటుంది. అయితే ఏప్రిల్ పన్నెండు తర్వాత మాత్రం మీరు communications plus bank transactions, higher education విషయాల్లో కొంత జాగ్రత్త వహించాలి. ఇక శతభిష నక్షత్రం చూసుకున్నట్లయితే శతభిష వారికి ఏప్రిల్ పన్నెండు వరకు అసెట్స్, విద్య, ఆన్లైన్లో విద్యలు నేర్పడం కానీ నేర్చుకోవడం కానీ, సాఫ్ట్వేర్ రిలేటెడ్గా అప్డేట్ చేసుకునేటువంటి ప్రక్రియలు కానీ చాలా బాగున్నాయి. కానీ అదే ఏప్రిల్ పన్నెండు తర్వాత కమ్యూనికేషన్స్ విషయంలో జాగ్రత్త వహించండి.
తెలియకుండానే ఒక్కొక్కసారి ఏం జరుగుతూ ఉంటుందంటే మనం మనం ఎంత మంచి మాట చెప్తున్నా అవతల వాళ్ళకి అదేదో వాళ్ళకి కిట్టగా చెప్తున్నామా అనే ధోరణి కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ విషయంలో కొంత అంటే ముఖ్యంగా శతభిష నక్షత్రం వారు కమ్యూనికేషన్స్లో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. బట్ ఇక్కడ ఇందులో ఒక పాజిటివ్ కోణం కనుక చూసినట్లయితే రియల్ ఎస్టేట్ వాళ్ళకి లేదా ఏదైనా ఒక ప్రాపర్టీ అమ్ముదాం అనుకునేటువంటి వారికి చాలా బాగుంది. ఎందుకంటే కొన్నిసార్లు మనం ఇక్కడ అమ్మి ఇంకో దగ్గర కొంటూ ఉంటాం, లేదా అమ్మేసి ఆ ఇన్వెస్ట్మెంట్ ఇంకో దగ్గర పెడుతూ ఉంటాం. ఈ విషయంలో బాగుందని చెప్పుకోవచ్చు. ఇక పూర్వాభాద్ర వీరికి ఎలా ఉండబోతుంది? పూర్వభాద్ర వారికి ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో చాలా బాగుందని చెప్పుకోవచ్చు ఏప్రిల్ పన్నెండు వరకు. ఏప్రిల్ పన్నెండు తర్వాత పూర్వభాద్ర వారికి సంతాన విషయంలోని, వివాహం విషయంలోని, ఇష్టపడిన వారిని వివాహం చేసుకునేటువంటి విషయాల్లోని చాలా బాగుంది పూర్వభాద్రకి ప్రత్యేకంగా. అలాగే చూసుకున్నట్లయితే ఈ మూడు నక్షత్రాలతో పాటు ఓవరాల్గా కుంభం వారికి ఎలా ఉండబోతుంది? ఫస్ట్ మనము ఉద్యోగ సంబంధించిన విషయంలో గణపతి ఆరాధన కనుక చేసుకున్నట్లయితే ఉద్యోగ సంబంధించిన సమస్యలు నెరవేర్ అంటే క్లియర్ అయిపోతాయి. ఏప్రిల్ పన్నెండు నుంచి ఉద్యోగ విషయంలో చాలా బాగుంది. ఫైనాన్షియల్గా మంచి గ్రోత్ అనేటువంటిది వస్తుంది. కాకపోతే ఏదో తెలియని ఒక వైరాగ్యము, ఏదో తెలియని ఒక భక్తి భావంలో ఉండడము, ఒక ఒక థింకింగ్లో ఉండడం. ఎందుకంటే సహజంగానే కుంభరాశి అనేటువంటిది అర్ధజలరాశి ప్లస్ స్పిరిచువల్ ట్రాన్స్ఫర్మేషన్ రాశి అంటారు. అంటే కర్మ నుంచి వ్యక్తి స్పిరిచువల్గా వెళ్ళే రూట్ అది యాక్చువల్గా కుంభరాశి అనేటువంటిది. సో ఆ ట్రాన్స్ఫర్మేషన్ రిలేటెడ్ విషయాలు కొన్ని అద్భుతంగా జరగనున్నాయి ఏప్రిల్ తర్వాత. కొన్ని కొన్నిసార్లు అనిపించవచ్చు మనం చుట్టూ ఉన్నటువంటి వారికి, ఏంటి ఈ వ్యక్తి ఈ జాతకుడు అలా, ఈ జాతకుడు కొంచెం డిఫరెంట్గా ప్రవర్తిస్తున్నారంటే, but that is the transformation. ఎలా అయితే గొంగర పురుగు మొత్తం దాంట్లో చుట్టేసుకుని ఉంటుంది, కానీ మనమేమో మనకేంటంటే అది లోపల ఉంది ఏంటి అనుకుంటాం, కానీ అది మారుతుంది అద్భుతంగా. ఆ రకంగా కుంభం వారికి ఈ యొక్క విషయాల్లో చాలా బాగుంది. ఫైనాన్షియల్గా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అసెట్స్ కొనడానికి చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అమ్మడానికి చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అలాగే రుణ ప్రయత్నాలు తెలిసిన వారిని అంటే కొంతవరకు చూసుకున్నట్లయితే ఇష్టపడని వారిని వివాహం చేసుకోవడానికి కూడా చాలా బాగుంది. రాజకీయ పరంగా మంచి ఫలితాలు వస్తాయి ఏప్రిల్ పన్నెండు లోపల. అయితే ఇక్కడ ఏంటంటే ఏప్రిల్ పన్నెండు తర్వాత కాస్త long journeys and higher education విషయంలో నిర్ణయాలు, తండ్రి గారి యొక్క ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. అలాగే గురువుల యొక్క ఆగ్రహానికి కొంచెం గురయ్యేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అని చెప్పి చూసినట్లయితే ప్రత్యేకంగా మీరు ఇక్కడ విష్ణు సహస్రనామాలను శ్రవణం చేయండి. శ్రవణం మాత్రమే. అలాగే ఉద్యోగ సంబంధించిన విషయంలో సమస్య తీరిపోవాలి అంటే లలితా సహస్రనామాల్లో మొదటి నామాన్ని ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వర్య నమః అనే మంత్రం చేసుకుంటూ గణపతి ఆరాధన చేయండి. మీరు అనుకున్న ఉద్యోగంలో మీరు వెళ్ళడం జరుగుతుంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ రాశివారు గోవుకి పిడికెడు బెల్లము, గ్రాసము, క్యారెట్స్ తినిపించండి. ఒక శని మంగళవారాలు కాస్త గోశాలలో ఉండండి. ఎందుకంటే ఇక్కడ స్పిరిచువల్ మార్పులు ఉన్నాయని చెప్పాను నేను మీకు. స్పిరిచువల్ వైపు వెళ్ళేది సంథింగ్ ఒక అద్భుతాలు జరిగేటువంటి యోగం కూడా మీకు ఉంది కాబట్టి కొంతవరకు ఏంటంటే నా మన గోశాలలో కూర్చొని మెడిటేషన్లో ఉన్నట్లయితే మీకు ఆ మార్పు స్పష్టంగా తెలుసు, ఒక క్లారిటీతో మీరు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మనం ఇప్పటివరకు చెప్పుకున్నటువంటి ఏవైతే గోచార ఫలితాలు ఉన్నాయో వీటికంటే ముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటిది మీ జన్మజాతక ఫలితాలు. ఎందుకంటున్నానంటే ఈ యొక్క జన్మజాతక ఫలితాలే చాలా ముఖ్యమైనటువంటివి. దీన్ని ఎలా చూస్తాము అంటే మీరు జన్మించినటువంటి డేట్ని, మంత్ని, ఇయర్ని తీసుకొని, సమయాన్ని కూడా తీసుకొని, లగ్నం ఎక్కడ పడింది, ఏ లగ్నంలో జన్మించారు, ఏ నక్షత్రంలో జన్మించారు, మీరు జన్మించినప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి ఏ విధంగా ఉంది, ఆ యొక్క గ్రహస్థితి రీత్యా మీకు ఎటువంటి యోగాలు ఏర్పడ్డాయి, ఎటువంటి మహాదశాభుక్తి అంతరాలు నడుస్తున్నాయి, తద్వారా మీరు చేస్తున్నటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో ఆ యొక్క ప్రయత్నం ఎంతవరకు మీకు సఫలీకృతం అవ్వడానికి తోడ్పడుతుంది అనేటువంటి విషయాలు మన జన్మజాతకంలో ఉంటాయి ముఖ్యంగా. అయితే మీకు సందేహం కలగవచ్చు, మరి మన జన్మజాతకంలో ఆ యొక్క విషయాలు ఉంటే ఈ గోచార ఫలితాలు ఎందుకు చెప్పుకుంటున్నాము అని. ఎందుకంటే ఈ గోచారం అనేటువంటిది కాలము వంటిది. అంటే మనం చూడండి, బయటికి వెళ్ళాలి, ఒక పది కిలోమీటర్ల దూరంకి ఎక్కడికి వెళ్ళి రావాలి. బయట బాగా ట్రాఫిక్ జామ్ ఉన్నా మనం వెళ్ళి రావడం ఆలస్యం అవుతుంది. లేదా మొత్తం కర్ఫ్యూ నడుస్తున్నా వెళ్ళలేకపోతాం, మన కారు చెడిపోయినా వెళ్ళలేకపోతాం. మనం సిద్ధంగానే ఉన్నాం కానీ బయట వాతావరణం సరిగ్గా లేదు, బోరున వర్షం పడుతున్నా వెళ్ళలేకపోతాం, లేదా స్లోగా వెళ్ళొస్తాం. ఎందుకు అలా జరుగుతుంది? మీరు సిద్ధంగానే ఉన్నారు కదా అంటే బయట వాతావరణం బాగాలేదు కదండి అంటాం. అలాగే ఈ గోచారం కూడా ప్రస్తుతం ఉన్న వాతావరణం లాంటిది. అనుకూలంగా ఉంది గోచారం, మీరు చేస్తున్నటువంటి ప్రయత్నానికి, వివాహ ప్రయత్నం కావచ్చు, ఉద్యోగ ప్రయత్నం కావచ్చు, ఏ ప్రయత్నానికైనా సరే వాతావరణం చక్కగా ఉంది అంటే గోచార గ్రహాలు చక్కగా సపోర్ట్ చేస్తున్నాయి, ఇమ్మీడియట్లీ పని అయిపోతుంది. అయ్యో నిన్నే అనుకున్నామండి వెంటనే సక్సెస్ అయిపోయింది అంటుంటారు. అలాగా ఈ గోచార గ్రహాలు మన గ్రహాలని సపోర్ట్ చేయడము లేదా సపోర్ట్ చేయడం పెద్దగా చేయకుండా న్యూట్రల్గా ఉండడం, అస్సలు సపోర్ట్ చేయకపోవడం అని మూడు విధాలుగా ఉంటాయి గ్రహాలు. అలాంటప్పుడు ఏ గ్రహం యొక్క అనుగ్రహం మనకు కావాలి, ఏ ఎనర్జీ కావాలి, ఈ గ్రహాలను మీరు ఎనర్జీ అనే పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఆలోచించండి. ఎంతసేపు మూఢత్వంగానో లేకపోతే ఏదో అయిపోతుందో భయంగానో అలా కాదు, ఎనర్జీ కావాలి. ఆ యొక్క ఎనర్జీ ఏదైతే ఉందో మీరు పొందాలి అంటే ఏ గ్రహ ఆరాధన చేసుకోవాలి, ఏ దేవతా ఆరాధన చేసుకోవాలి, ఎటువంటి సేవ చేయడం ద్వారా మీకు ఆ ఎనర్జీ పొందుతారు అనేటువంటి విషయాలు తెలుసుకొని మీరు కనుక ముందుకు అడుగు వేసినట్లయితే ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. మీ అందరికీ కూడా ఆ యొక్క లలితా అమ్మవారి యొక్క అనుగ్రహం, ఎందుకంటే ఇప్పటివరకు నేను చెప్పినటువంటి ఫలితాలు ఏవైతే ఉన్నాయో చెప్పింది నేనైనప్పటికీ కూడా చెప్పించింది పలికిచ్చింది సాక్షాత్ లలితా అమ్మవారిగా భావిస్తూ మీ అందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై రెండో సంవత్సరం చక్కటి ఫలితాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.